Aryavysya Mahasabha state council మెంబర్లు, మాజీ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అందరికీ నా యొక్క నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఒక్కసారి కూడా ఎన్నికలు నిర్వహించుకోలేకపోయాం. 11 సంవత్సరాల నుండి అమరావతి లక్ష్మీనారాయణ గారు ఎన్నికలు జరగకుండా అక్రమ పద్ధతిలో అధ్యక్షునిగా ప్రకటించుకొని ఇప్పటికీ కొనసాగుతున్నారు. చిట్ట చివరికి ఈ మార్చి నెలలో మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో నేను అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా మనకు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల స్థలం ఉప్పల్ బగాయత్లో కేటాయించడం జరిగింది. ఆ యొక్క స్థలంలో ఒక మంచి అధునాతనమైన హాస్పిటల్ నిర్మాణం చేసి అక్కడ మన ఆర్యవైశ్యులకు, బీదవారికి ఉచితంగా, మరి మధ్యతరగతి ధనికులకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సిస్టంలో హాస్పిటల్ రన్ చేసే విధంగా నిర్మించాలనేది నా యొక్క ఉద్దేశం. అదేవిధంగా దాన్ని పూర్తిగా మహాసభ ఆధీనంలో ఉండే విధంగా మహాసభ అధ్యక్షులు, అన్ని జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులు, అన్ని జిల్లాల మాజీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులు ఆ కమిటీ ఉండి వారి ఆధ్వర్యంలో నిర్వహణ జరిగే విధంగా నిర్మించాలనే ఒక ఆలోచన ఉంది. 10 రూపాయల నుండి కోటి రూపాయల వరకు ఎవరైనా చందా ఇవ్వచ్చు. ఆ విధానంతోనే అది నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా మనకు మహాసభలో బిల్డింగ్ ఉంది. అది ఆంధ్ర తెలంగాణ వారి ఆధ్వర్యంలో ఉంది. దాన్ని పూర్తిగా ఆంధ్ర వారికి చెల్లించవలసిన డబ్బులను చెల్లించి ఆ బిల్డింగ్ మొత్తం కూడా మన మహాసభ ఆధీనం చేసుకొని అధునాతనంగా భవన నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులకు మనకు స్కాలర్షిప్ సిస్టమ్ ఉండే. ఇంతకుముందు స్వర్గీయ పాలాది మాణిక్ ప్రభు గారు జిఎంఆర్ గారితో సమావేశమై ప్రతి సంవత్సరం కోటి రూపాయల ఫండ్ తీసుకొచ్చి విద్యార్థులకు ఉచితంగా స్కాలర్షిప్స్ ఇచ్చేవారు. మరి మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అమరావతి లక్ష్మీనారాయణ గారు వారి తనకు వెళ్ళింది లేదు, రూపాయలు తెచ్చింది లేదు, మన విద్యార్థులకు ఇచ్చింది లేదు. ఇలా మనకు విద్యార్థులు కూడా స్కాలర్షిప్ కోసం మన తాన రాష్ట్రంలో ఉన్న గొప్పవారిని అందరినీ సందర్శించి ప్రతి సంవత్సరం కూడా బీద విద్యార్థులకు మహాసభ నుండి విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతానని, మనకు రాష్ట్రంలో ఉన్న కోశాధికారులు, జిల్లాల్లో కోశాధికారిగా పనిచేసిన వాళ్లకు ఓటకు ఇవ్వడం లేదు. మరి వారు కూడా ప్రెసిడెంట్ సెక్రటరీతో పాటు సమానంగా పనిచేశారు. వారికి కూడా ఓటకు కల్పించాలని నేను ప్రయత్నం చేస్తానని, నేను గెలిచిన వెంటనే మొదటి సంతకంతోనే ట్రెజరర్కి ఓటకు ఇస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్ సిస్టమ్ కూడా బైలా చాలా విరుద్ధంగా ఉంది.
మరి 200 మందికి ఓటకు అంటున్నారు. ఒక్కొక్క జిల్లాకు పట్టణానికి ఎన్నికలు జరిగితే 5,000 మంది పాల్గొంటున్నారు. అదే రాష్ట్రానికి వచ్చే వరకు 800 మంది 1000 మంది మాత్రమే ఓటేస్తా అంటున్నారు. ఆ సిస్టమ్ సరిగా లేదు. దానివల్ల సరైన నాయకుని ఎన్నుకోవడంలో మనకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ సిస్టమ్ని కూడా మొత్తం ప్రక్షాళన చేసి అన్ని మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఈసీ మీటింగ్ పెట్టి దాంట్లో తీర్మానం చేసి ఆ సిస్టమ్ మార్చి నూతన విధానాన్ని ప్రవేశపెడతారని తెలియజేస్తున్నాను. మనకు ఇంకా చాలా కార్యక్రమాలు మహాసభలో నిర్వహించాల్సిన అక్కరుంది. మహాసభ మాజీ అధ్యక్షులకు ఎలాంటి గౌరవం లేదు. ఒకసారి జిల్లాలో అధ్యక్షులు అయ్యి వాళ్ళు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన తర్వాత వాళ్ళని మహాసభ ఏమాత్రం గుర్తించడం లేదు. వారిని కానీ మన తెలుగు మన ఆర్యవైశ్య పత్రికలను కానీ కౌన్సిల్ మెంబర్లను కానీ అందరినీ గౌరవించే విధంగా మార్పులు తీసుకొని వచ్చి ముందుకు వెళ్తానని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎన్నికలలో నాకు కౌన్సిల్ మెంబర్లు అందరూ కూడా సహకరించి నన్ను గెలిపించి మన మహాసభ మార్పుకు శ్రీకారం చుట్టాలని నేను కోరుకుంటున్నాను. మనకు ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగినట్టయితే మహాసభ సిస్టమేటిక్గా ఉంటుంది. కొత్త నీరు వస్తుంది. కొత్త నీరు వచ్చినప్పుడే నాయకత్వంలో కార్యక్రమాలు జరుగుతాయి. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఎన్నికలు జరిగే విధంగా ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తూ నాకు ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.